హలో అండి అందరికీ. జ్యోత్స్న గురించి అసలు నిజం తెలుసుకున్న దశరథ షాక్లో కార్తిక్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకా పారిజాతం అయితే దశరథ దగ్గరకు వచ్చి దశరథ దశరథ, దాసు అయితే ఎక్కడికో వెళ్ళిపోయాడు, కనపడడం లేదు అని అంటే, ఏంటి పిన్ని నువ్వు అనేది అని అంటే, అవును దశరథ, దాసు అయితే కనపడడం లేదు, నీకెలా తెలుసు అని అంటే, వాడి కొడుకు ఫోన్ చేసి చెప్పాడు నాన్న కనపడటం లేదు అనేసి, ఒకరంతా వాడిని వెతకరా, వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అని చెప్తే, నువ్వు కంగారు పడకు పిన్ని, నేను దాసునైతే వెతకతాను, నువ్వేం కంగారు పడద్దు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పడంతో పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెనకనే కార్తిక్ వచ్చి ఉంటాడు అనమాట. కార్తిక్ ఇవన్నీ వింటూ ఉంటాడు. ఏంటి మామయ్య అంటే, దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడంట్రా, కనిపించడం లేదు అని అంటే, సరే ఏమై ఉంటుంది, ఎవరు తీసుకెళ్ళి ఉంటారు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే, ఇంకా కార్తిక్ని దశరథ కొంచెం పక్కకు తీసుకెళ్ళి, రా ఇట్రారా అని చెప్పి తీసుకెళ్ళి, ఏంటి మామయ్య అంటే, కాదురా దాసుని కొట్టింది ఎవరో తెలుసా అంటే, ఎవరు మామయ్య అంటే, కొట్టింది జోస్నేరా. నీకెలా తెలుసు మామయ్య అంటే, నేను చూశాను, దాసు నాకేదో చెప్పడానికి వచ్చాడు, కింద కాంపౌండ్ కాడ నుంచి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటే ఎవరో పిలుస్తున్నారని చెప్పి నేను బయటకు వస్తూ వచ్చాను. అంత లోపలికి వెనకాల నుంచి జ్యోత్స్న వచ్చి దాసు తల మీద రాడ్డుతో అయితే కొట్టింది, అది నేను చూశాను రా, కానీ నేను చూసినట్టుగా జ్యోత్స్న అయితే చూడలేదు. అప్పటి నుంచి దాసుకి గతం అనేది గుర్తు లేకుండా పోయింది. జ్యోత్స్న ఈ పని ఎందుకు చేసింది అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దాసు ఈ పరిస్థితిలో ఉండడానికి జ్యోత్స్నే కారణం అని సంగతి కార్తిక్ అయితే చెప్పారనమాట. ఓహో మామయ్యకి ఇదంతా కూడా తెలుసు, కానీ అసలు విషయం తెలియదు. ఏది దీపే ఇంటి అసలు వారసురాలు అన్న విషయం అయితే మామయ్యకి అయితే తెలియదు కదా. అవునా మామయ్య, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని అంటే, సరేలే నేను ఇదే నీకు చెప్పడం నేను, కానీ జ్యోత్స్న ఎందుకు ఈ పని చేసింది నాకైతే అర్థమే కావట్లేదురా కార్తిక్ అంటే, నేను నిదానంగా అన్నీ తెలుస్తాయి, దాసు మామయ్యకి కూడా ఏం కాలేదు లేడు మామయ్య, దాసు మామయ్య ఎలా అయినా ఇంటికి వస్తాడు అని అంటే, ఏరంత అంత ఖచ్చితంగా చెప్తున్నావు, నీకు తెలుసా దాసు ఎక్కడ ఉండేది అని అంటే, దాసు ఖచ్చితంగా ఇంటికి వస్తాడు లేని మామయ్య.